విద్యాశాఖ మంత్రి చేసినప్పుడు ప్రభుత్వ పాఠశాలను మీరు బలోపేతం చేయాలని ఒక పద్ధతి ప్రకారం వ్యవస్థని ముందలు తీసుకెళ్లాలా ప్రభుత్వ పాఠశాలలో గత ఐదు సంవత్సరాల దాదాపు లక్షల మంది చనిపోయారు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు ఒక పక్కన అధికారులతో సమీక్ష చేస్తూ ఇంకో పక్కన డేటా తీసుకుని స్కూలు ఎలా ఉంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది పిల్లలు మార్కులు ఎలా ఉన్నాయి అటెండెన్స్ ఎలా ఉంది కంప్యూటర్ ల్యాబ్ ఉందా లేదా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లోటుపాటింగ్ ఇవన్నీ కూడా నేను తెలుసుకుంటుంది దాని తర్వాత ఎప్పుడున్నా నేను జిల్లాలకు వచ్చినప్పుడు నేను పక్క జిల్లాలకు వచ్చినప్పుడు ఒక రోజు ఒక రోజు ఎవరికి చెప్పకుండా మీకెక్కడ తెలుసో నాకు తెలియదు కానీ ఎవరికి చెప్పకుండా నేను నేను అనుకున్న పాఠశాలలకు వెళ్తాం జరిగింది ఈ రోజు కూడా నియోజకవర్గంలో వచ్చిన తర్వాతనే వారు ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి నేను మీ నియోజకవర్గానికి వచ్చాను అలా నా పాఠశాలలకు ఎలా వెళ్తున్నానని చెప్పడం జరిగింది మీరే మిత్రులు మీకు తెలుసు మీ కూడా లాస్ట్ మినిట్ ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను ఎందుకు చేస్తున్నట్టు వాస్తవాలు తెచ్చుకోవాలి ఏ అయితే మేము పాలసీస్ అన్ని రూపొందిస్తున్నా అది పాఠశాలకి అమలు అమలవుతుందా లేదా ఉపాధ్యాయుల ఆలోచన ఏంటి ప్రభుత్వ పాఠశాలలో మెరుగైన విద్య ఎట్లా అందించాలి వాళ్ళతో కూడా నేను ఈరోజు డిస్కస్ చేస్తాను జరిగింది ముందు ముందు ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తాను ఈ రోజు ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాలంటే కేవలం ఒక ఇన్ఫ్రాస్ట్రక్చరే కాదు ఉపాధ్యాయుల్ని కూడా గౌరవించాలి వాళ్ళని కూడా భాగస్వామ్యం చేయాలి తల్లిదండ్రులు టీచర్ మీటింగ్ ద్వారా వాళ్ళని కూడా ప్రభుత్వ పాఠశాలల్లో భాగస్వామ్యం చేయాలని ఆలోచనలో ప్రభుత్వం ఉంది ఆ పేరెంట్ టీచర్ మీటింగ్ కి గౌరవం ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు మంత్రివర్యులు శాసన శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు కూడా మళ్ళీ తల్లిదండ్రులతో మాట్లాడి ఇంకా ఏం చేస్తే బాగుంటుందో వాళ్ళని చర్చించి పాఠశాలను ఎలా బలోపేతం చేయాలి కూడా చర్చించి వాళ్ళు మాకు ఫీడ్బ్యాక్ ఇచ్చిన తర్వాత అవి మేము సెంట్రల్ అమలు చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం ఈ ఆలోచనతో ఈరోజు శ్రీకాకుళం వస్తుంది ఇప్పుడు మీడియా మిత్రులు కానీ ప్రశ్న అంటే దానికి సమాధానం అసంపూర్ణ రిపోర్ట్ అడిగారు కానీ ప్రధానంగా మీరు చూడచ్చు మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే స్కూల్ ఫీ రింబర్స్మెంట్ లో దాదాపు రెండు వేల ఐదు వందల కోట్ల బకాయలు చిక్కి గుడ్ల పేమెంట్ రెండు వందల కోట్ల బకాయలు ఆయాలకి రావాల్సిన జీతాలు దాదాపు నాలుగు ఆయనే ఒక పద్ధతి ప్రకారం తీసుకుంటున్నాం వస్తున్నాం నాడు నేడు కింద గత ప్రభుత్వం కార్యక్రమాలు ప్రారంభించి వాళ్ళే ఆకేశం జరిగింది ప్రభుత్వం వచ్చిన వాళ్ళు మేము లేక ఆవేశం హాలిడ్ కన్ఫరెన్స్ ఏమైనా ఎంక్వైరీ చేస్తారా సంగ్రాహి సర్ దకం తినులే వెళ్తున్నారు రిజిస్టర్ చేసుకుంటారా లాపల సర్ రెడ్ చర్ల్ యూనివర్సిటీ గురించి వాళ్ళ విధి విధానాలు పాటిస్తారు మసీదు కెల్తే వాళ్ళ విధి విధానాలు గురికెళ్తే విధి విధానాన్ని పాటిస్తాం సో కొన్ని వాళ్ళ వాళ్ళ విధి విధానాల్లో సంతకాలు పెట్టడం మహిళలు అంటారు బయట మనం గౌరవించి పాటించాలి అది మాజీ ముఖ్యమంత్రి గారు దానికి ఎలా సమాధానం చెప్పుకోండి అంటే ఒప్పుకుంటున్నారా దయచేసి మీడియా మిత్రులు అంటున్నారు మాజీ స్పీకర్ గారు చూ జరిగిందని ప్రశ్నిస్తున్నాను మీడియా మిత్రుల మీరు కూడా ఐదు సంవత్సరాలు తిరుమలకి వెళ్ళిన పాదయాత్రలో ఎవరు కలిసినా నాణ్యత లేదు లడ్డు పాడే భోజనం సరిగ్గా లేదు అసలు టీటీడీ విటింగ్ సరిగా లేదు నిన్న మొన్న కూడా రైవి సుబ్బారెడ్డి గారు అన్ని పెంచుదాం అన్ని ఫీజు పెంచడం సామాన్యుల్ని సామాన్యులకి దేవుడిని గౌరవం చేసే విధంగా ప్రవర్తించారు జరిగింది అవన్నీ కరెక్ట్ చేసి బయటకు వచ్చి నేను కూడా ఇయర్ మొత్తం అన్ని టెస్ట్ చేయండి ఎందుకంటే గతంలో అనేక ఆరోపణలు వచ్చాయి నేను పాదయాత్ర కూడా మీరు చూస్తే నేను ట్వీట్ కూడా పెట్టాను దాని గురించి పాదయాత్ర ట్వీట్ పెట్టాను అందరూ వచ్చిన కంప్లైంట్ చేస్తే సరి కాదు దేవుడి జోలికి వెళ్ళొద్దు స్వామి అని చెప్పి ప్రజలు పార్టీకి చెందిన రాజకీయ నాయకుల్ని వైస్ ఛాన్సలర్ గా నియమించడం చాలా ఆంధ్ర యూనివర్సిటీ మన నేషనల్ వన్ ఆఫ్ ఓల్డెస్ట్ యూనివర్సిటీ అలాంటి యూనివర్సిటీలోనే ఎలాంటి అరాచకాలు జరిగినాయి మీ అందరూ తెలుసు ందుక దాదాపు అందరు వాళ్ళు వైస్ ఛాన్సలర్ కూడా రాజీనామా చేసి మాదే యూనివర్సిటీ ఎంక్వైరీ చేసి రిపోర్ట్ నాకు అందరిలోనే అయినా రివ్యూ చేస్తాం తప్పనిసరిగా ఎవరినో తప్పు చేస్తారు బాస్ నేను రెడ్ బుక్ లేని రాశాను నేను చెప్పాను పబ్లిక్ మీటింగ్ లో ఏం చెప్పాను ఏ అధికారులు వైకాపా నాయకులు అయితే చట్టాన్ని ఉల్లంఘించి కార్యకర్తలు ప్రజలు ఇబ్బంది పెట్టారో వాళ్ళు నేను వదిలిపెట్టాను అని చెప్పాను ఈరోజు ఒక విచిత్రమైన ఇన్సిడెంట్ జరిగింది నేను సింహ చలం గుడి దగ్గర ఉన్నప్పుడు ఒక కానిస్టేబుల్ గారు నా అలా ఒక బాధ ఆవేదనతో మీకు ఒక విషయం చెప్తున్నాను చెప్పండి వైకాపా ప్రభుత్వ అధికారం ఉన్నప్పుడు నాకు పాఠాలు చెప్పిన టీచర్ని టీచర్ పైన మైండ్ ఓవర్ కేసు పెట్టాల్సిన పరిస్థితి వచ్చిందా ఆ కేస్ కొంచెం తొలగించండి అని చెప్పింది చూడండి ఎలాంటి పరిస్థితి లేదు బాగా అది రెండు మూడు సార్లు చెప్పుంటారు ఈ రోజున అండి పడిపోయింది అంటే ఒక పోలీస్ కానిస్టేబుల్ ఎంత బాధ పడుతున్నానో ఉదాహరణ పోస్టింగ్స్ వచ్చే కర చాలా డైరెక్టిగా बाकी మొత్తం ఇది అయ్య었어요 నిర్ణయాలు తీసుకున్నప్పుడు months లోనే ఒక రియాలిటీస్ అక్కడ ఉన్న ఆఫీసర్ సర్వీస్ క్లెయిమ్స్ అంకే గాని మెర్రిట్ కి ఐపీఎస్ అధికారులు కూడా సస్పెండ్ చేస్తాం వెరీ చాలా మంది కూడా ఇంకా పోస్టింగ్ అయోడేన అదొక కూడా ఒక ఆరోపణ స్పీడ్ చేయాలి కదా సార్ వివరాలు కనుక్కొ రైట్ పర్సన్ రైట్ మెషన్ గౌరవ స్టీల్ మినిస్టర్ కుమార్స్వామి గారు ఆయన వచ్చినప్పుడు విశాఖ కుక్కుని ప్రైవేటీకరణ మేము చేయట్లేదు అని చెప్పారు విశాఖ కుక్కుని ప్రైవేటీకరణ చేయట్లేదు అని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ లో విశాఖ ప్రైవేటీకరణ చేయట్లేదు అని ఆయన చెప్పారు దాని తర్వాత నేను మంత్రిగా వచ్చినప్పుడు రెండోసారి ఉత్తరాంధ్రకు వస్తున్నాను నేను చెప్పా శాసనసభ్యులు చెప్పారు ఎంపీలు చెప్పారు హైకోర్లు నేను చెప్పేదంటే సాక్షి చదివినా సాక్షి చూసినా ఆరోగ్యానికి హానికరం ఎందుకంటే అప్పుడు వార్తలు వాళ్ళేస్తారు అసలు ప్రస్తావన ఇక్కడ నుంచి ఎవరిన మాట్లాడారా మేము కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి లైఫ్ లైన్ ఇమ్మీడియట్ ఇవ్వాలి షట్డౌన్ అవుతుంది బ్లాస్ట్ ఫార్మసీస్ అని చెప్పి ఐదు వందల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసి బాబు నిర్మల సీతారామన్ గారు లేదు మీరు చెప్పింది కరెక్ట్ పాయింట్ ఇమ్మీడియట్ గా నేను మాడతాను ఫండ్స్ అరేంజ్ చేస్తానని కేంద్ర ప్రభుత్వం కూడా అనుకూలంగా స్పందించి నిధులకి వేర్ నిధులు ఎందుకు వైకాగోల్ కింద కంగారు అంటే వాళ్ళకి ఏం దొరకట్లేదు ఇదే మాడతారు సాక్షి పేపర్ చదివిన సాక్షి టీవీ చూసిన ఆరోగ్యానికి ఐదు సంవత్సరాలు ప్రజల్ని విస్మరించి వరదాలు కట్టుకుని హెలికాప్టర్లు తిరిగిన కింద రోడ్లు క్లోజ్ చేసి వరద వచ్చినప్పుడు ఏదో తిరగాలి గనగా ఒక రెండు గంటలు వచ్చి తిరిగేసి పాతిపోతాం కాదు ప్రజల కష్టకాలన్నప్పుడు అండగా నిలబడాలి వాళ్ళ సమస్యలు పరిష్కరించాలి ఆయన నేను చూటుగా ప్రశ్న ఐదు సంవత్సరాలు మీరు ఏం చేశారు విచిత్రమైన తెలుసా ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి ఆయన రెండు బుల్లెట్ ప్రూఫ్ బస్సులు తీర్చుకున్నాడు రెండు ఆరు ఏడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారంట రెండు బుల్లెట్ ప్రూఫ్ బస్సులు అండి నేనే ఆశ్చర్యపోయాను ఎందుకు ఆశ్చర్యపోయాడు ముఖ్యమంత్రి గారు బుల్లెట్ ప్రూఫ్ తిరగాలి అన్న డౌట్లే కాదని కానీ ఎప్పుడు బయటకు రాని ముఖ్యమంత్రికి రెండు బుల్లెట్ ప్రూఫ్ బస్సులు ఎందుకు ఆల్రెడీ ఒకటి ఆల్రెడీ ఒకటి కొనుగోలు ఉంది ఇంకా రెండు కొన్నాడు అంటే మూడు బుల్లెట్ ప్రూఫ్ ఎప్పుడు తిరిగాడా ప్రజల్లోకి వచ్చారా ప్రజలు సమస్యలు తెలుసుకున్నాడా ఆయనకు సభ పెడితే ఆయనకి ప్రజలకి ఒక వంద మీటర్ల దూరం పరపాట్నం శ్రీకాకుళం వస్తే చెట్లన్నీ నరికేశారు మీకు తెలుసు విశాఖపట్నం కలిసి చెట్లన్నీ నరికేసారు ఎందుకు భయపెట్టాడు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ప్రోగ్రామ్ చేశారు ప్రజావేదిక ప్రజలు కూర్చున్నాడు పరదాలు లేవు తారచర్డీలు ప్రజా సమస్యలు తెచ్చుకుంటున్నారు అది మాకు వైకాపా పార్టీ

ఎందుకు వాళ్ళ పార్టీకి చెందిన నాయకులు అది నూట యాభై కోట్లు తగ్గించారని సూటిగా నేను ప్రశ్నిస్తున్నాను రెండవ విషయం వాళ్ళ పార్టీకి చెందిన ఎమ్మెల్సీలే మొన్న నాకు వచ్చి ప్రభుత్వం మారిన తర్వాత దర్శనాలు బాగా జరుగుతున్నాయి లడ్డు క్వాలిటీ బాగుంది అన్నదానం చాలా ఇంకొక వాళ్ళు చెప్పారు కొంచెం ఆయన కూడా వాళ్ళ నాయకులు ఫోన్ చేసి హండ్రెడ్ ఇప్పుడు మీరు చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ కమిటీ వేశాడు ఆ కమిటీ ఆధారంలో అన్ని దేవాలయాలు ఎలా ఈ ప్రాసెస్ క్వాలిటీ స్టాండర్డ్